Welcome to our channel.
ఎక్కడైనా అభ్యర్థిని మారిస్తే ఆ పార్టీలోనే అసంతృప్తి, అసమ్మతి ఉంటాయి. ఉమ్మడి కృష్ణా జిల్లా penamaluru నియోజకవర్గంలో మాత్రం వైసీపీ TDP లో సేమ్ టు సేమ్ అన్నట్లు పరిస్థితి తయారైంది. పాలక ప్రతిపక్ష పార్టీల్లో సీట్ల పంచాయతీ తేలక కేడర్ అయోమయానికి గురికావాల్సి వస్తుంది. ప్రస్తుతం కృష్ణా జిల్లా penamaluru నియోజకవర్గంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులపై People's voice యూట్యూబ్ ఛానల్లో ప్రత్యేక కథనం మీకోసం. మా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణా జిల్లా penamaluru నియోజకవర్గం విజయవాడకు ప్రక్కనే ఉండటం, అత్యంత కాస్ట్లీ కాన్స్టిట్యున్సీ కావడంతో రెండు పార్టీల్లోనూ టికెట్ల పిత్తలాటకం తారాస్థాయికి చేరింది. నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులో భాగంగా penamaluru సిట్టింగ్ ఎమ్మెల్యే కొలుసు పార్థసారథిని వైసీపీ అధిష్టానం మార్చింది. గన్నవరం, గుడివాడ సెగ్మెంట్లు లేదా మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయాల్సిందిగా సూచించింది. ఇందుకు సారథి ససేమిరా అన్నారు. penamaluru ఇవ్వకుంటే తానేంటో చూపిస్తానంటూ అధిష్టానానికి అల్టిమేటం ఇచ్చారు. TDP నేతలు టచ్లోకి వెళ్లారు. దీంతో వైసీపీ అధిష్టానం సీరియస్ అయ్యింది. బీసీ వర్గానికి చెందిన రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పెడన ఎమ్మెల్యే జోగి రమేష్కు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది. penamaluru టికెట్ను ఎప్పటి నుంచో ఆశిస్తున్న Kamma corporation chairman Tummala Chandra Shekhar, Patamata సురేష్లు నియోజకవర్గంలో తమదైన శైలిలో పాములు కదుపుతున్నారు. jogi Ramesh స్థానికేతరుడు అన్న ప్రచారాన్ని తెరపైకి తెచ్చారు. పండగ వేళ జోగికి వ్యతిరేకంగా నియోజకవర్గంలో పలుచోట్ల బ్యానర్లు వెలిశాయి. అనూహ్య పరిణామాల నేపథ్యంలో మంత్రి jogi Ramesh తన చిన్నతనం అంతా పెనమలూరులోనే గడిచింది, తాను స్థానికుడినే అని తాజాగా వివరణ ఇచ్చారు. ఈ నెల పదిహేనవ తేదీన తన జన్మదిన వేడుకల్ని నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య జరుపుకున్నారు. నియోజకవర్గ పరిధిలోని ఉయ్యూరు, కంకిపాడు, penamaluru ప్రాంతాల్లో పర్యటించారు. పార్టీ శ్రేణుల్ని సమన్వయం చేసుకునేందుకు తన వంతు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇక TDP విషయానికి వస్తే వైసీపీకి గుడ్ బై చెప్పిన సిట్టింగ్ ఎమ్మెల్యే kolusu partha sarathi ఈ నెల పద్దెనిమిదిన గుడివాడలో జరిగే రా కదలిరా కార్యక్రమంలో TDP అధినేత చంద్రబాబు సమక్షంలో ఆ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధమైంది. ఈ దఫా ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం నుంచి పోటీ చేయాల్సిందిగా TDP అధిష్టానం సారథికి సూచించగా penamaluru నుంచే పోటీ చేస్తానని సారథి పట్టుబడుతున్నారు.
మాజీ ఎమ్మెల్యే bode prasad penamaluru టికెట్ కోసం గట్టిగా పట్టుబడుతున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP నుంచి గెలుపొందిన ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సారథి చేతిలో ఓటమి పాలయ్యారు. TDP టికెట్పై bode prasad వర్గీయులు ఇటీవలే ఆందోళనకు దిగాలని ప్రయత్నించగా చివరి నిమిషం వరకు వేచి చూద్దామంటూ bode prasad వారిని వారించారు. టికెట్ కోసం తనదైన శైలిలో బోడే పాములు కదుపుతున్నట్టు తెలుస్తుంది. ఓసీ వర్సెస్ బీసీగా మారిన penamaluru రాజకీయం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల నుంచి ఓసీ వర్సెస్ బీసీగా మారిన penamaluru రాజకీయం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల నుంచి penamaluru నియోజకవర్గంలో ఓసీ వర్సెస్ బీసీ వర్గాల నుంచి అభ్యర్థులు బరిలో నిలుస్తున్నారు. ఈ రెండు వర్గాల మధ్య హోరాహోరీ పోరు నడుస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP కమ్మ సామాజిక వర్గానికి చెందిన బోడే ప్రసాద్కు టికెట్ ఇవ్వగా, వైసీపీ మాజీ జడ్పీ చైర్మన్ దివంగత కుక్కల నాగేశ్వరరావు కుమారుడైన విద్యాసాగర్ను బరిలో దింపింది. ఆ ఎన్నికల్లో TDP గెలుపొందింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ మళ్లీ బీసీ ఫార్ములానే ఉపయోగించింది. కొలుసు పార్థసారథికి టికెట్ ఇచ్చింది. టీ TDP బోడేను బరిలోకి దింపగా వైసీపీ అభ్యర్థి సారథి విజయం సాధించారు. నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓటింగ్ అధిక శాతం ఉండటంతో వైసీపీ ఓటు బ్యాంక్ బలంగా ఉంటుంది. నియోజకవర్గ రాజకీయాలను ప్రభావితం చేసే స్థాయిలో కమ్మ, కాపు సామాజిక వర్గాలు ఉన్నాయి. ఇవి TDP కి బలమైన అంశంగా చెప్పొచ్చు. వైసీపీ అభ్యర్థిగా jogi Ramesh, TDP అభ్యర్థిగా కొలుసు పార్థసారథి బరిలోకి దిగినట్లయితే తొలిసారిగా రెండు పార్టీలు బీసీలకే పెద్దపీట వేసినట్లవుతుంది. వైసీపీ నుంచి Kamma corporation chairman Chandrasekhar, T D P నుంచి bode prasad తమ ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ఈ క్రమంలో ప్రధాన రాజకీయ పక్షాల నుంచి penamaluru టికెట్లు ఎవరికి అనే ఉత్కంఠ రెండు పార్టీల్లో నెలకొంది. TDP టికెట్పై ఈ నెల పద్దెనిమిదిన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందని సమాచారం. వైసీపీ విషయానికి వస్తే jogi Ramesh నాయకత్వానికి మద్దతు ఇచ్చేలా, స్థానిక పరిస్థితులను చక్కదిద్దేలా వ్యూహరచన చేస్తున్నట్టు తెలుస్తుంది. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.